రాజకీయంగా మాట్లాడే టిఆర్ఎస్ నాయకుల చౌకబారు మాటలకు నేను సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. కాస్తంతనైనా వాళ్లకు విలువలు ఉంటే, సిగ్గు అనేది ఉంటే, ముందు వాళ్ళ పార్టీలో కేసీఆర్ కూతురు కవిత లేవనెత్తిన సమస్యలకు పరిష్కారం చెప్పండి, సమాధానాలు చెప్పండి. ముందు మీ ఇంటిని చక్కబెట్టుకోండి. రాష్ట్రాన్ని, నియోజకవర్గాన్ని నాశనం చేసిన వాళ్ళు మాట్లాడితే వాళ్ళ పేరు తీసుకోవడం నేను ఏదో మర్చిపోయాను. వాళ్ళకు నేను సమాధానం చెప్పే స్థాయిలో లేను. మనం ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా కొన్ని కుక్కలు మొరుగుతూనే ఉంటాయి. వాటికి మనం ఏం సమాధానం చెప్తాం? అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతూనే ఉంటాం. వాటికి మేము సమాధానం చెప్పే పరిస్థితులు లేవు.